Welcome to square talks. నా పేరు దీప్తి. ఈ రోజు మన టాపిక్ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అనే వాదనలు వినిపిస్తున్నాయి. దాని గురించి ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ MV Ramana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఏపీ ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియం ఉండాలి, ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలి. గత ప్రభుత్వం వైఎస్ జగన్ గారు చేసింది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం ఉండాలి అని జీవో ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ జీవోని రద్దు చేసి తెలుగు మీడియం ఇవ్వాలి అని ఈ ప్రభుత్వం స్టార్ట్ చేస్తుంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఈ తెలుగు ఇంగ్లీష్ మీడియంలకు సంబంధించి ఏపీలో ఇప్పుడు దానిలోని అసలైన విషయం కంటే రాజకీయాలు ఎక్కువయ్యాయి ఒకటి. రెండోది, తెలుగు వాదులు, తెలుగు మీడియం వాదులు కానీ ఇంగ్లీష్ మీడియం వాదులు కానీ వాళ్ళు ఎందుకు కరెక్టో కొన్ని వాదనలు చేస్తున్నారు. ఇంగ్లీష్ మీడియంలోనే పిల్లలకు చదువు చెప్పినట్టయితే ఏం జరుగుతుంది అనేది కొంతమంది ఒక వాదన తీసుకొస్తున్నారు. తెలుగు మీడియం తప్పు అనేది వాళ్ళ వాదన కాదు, తెలుగు మీడియంలో చదవడం వల్ల ఏం ఉపయోగం అని తెలుగు వాదులు ఒక వాదన తీసుకొస్తున్నారు. అయితే ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది మనం తేల్చలేం. ఎందుకంటే కళాస్థాల పరిస్థితులకు అనుగుణంగా తప్పు ఒప్పులు మారుతుంటాయి. ఈరోజు తప్పు అనుకున్నదే రేపు కరెక్ట్ కావచ్చు, ఈరోజు కరెక్ట్ అనుకున్నదే రేపు తప్పు కావచ్చు. గతంలో జగన్ ప్రభుత్వం చేసిన ఆర్గ్యుమెంటు, జగన్ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియమే పెట్టాలి అనుకున్నప్పుడు చాలామంది మేధావులు చేసిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇప్పుడున్న ప్రపంచీకరణ పరిస్థితుల్లో ప్రపంచమంతా ఒక కుగ్రామంగా మారిపోయిన పరిస్థితుల్లో యువతకు ఉద్యోగాలు కావాలంటే ఇంగ్లీష్ తప్పనిసరి అవసరమైన పరిస్థితి ఉంది. పిల్లలు గ్రామీణ ప్రాంతంలోంచి వచ్చిన పిల్లలు, తెలుగు మీడియంలో చదువుకున్న పిల్లలు దాన్ని అందుకోలేకపోతున్నారు. ఇంగ్లీష్ చదువు లేకపోవడం వల్ల ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నారు. దాంతో ఉద్యోగాల్లో పోటీ పడలేకపోతున్నారు, ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. అలాగే అమెరికా పోవాలన్నా, మిగతా కంట్రీస్ పోవాలన్నా ఉద్యోగాల కోసం, అలాగే హైదరాబాద్ లాంటి చోట్ల ఉద్యోగాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లోకి రావాలన్నా ఇంగ్లీష్ రాకపోవడం అనేది పెద్ద మైనస్ పాయింట్ అయింది. కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం, అంటే పిల్లలు భవిష్యత్తు కోసం ఖచ్చితంగా వాళ్లకు ఇంగ్లీష్ మీడియం ఉండాలి. చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ నేర్పిస్తే వాళ్ళు ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవుతారు. పెద్దగా అయ్యేసరికి ఉద్యోగం చేసే ఏజ్ వచ్చేసరికి ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ అవుతారు. కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం నేర్పించడం అనేది వాళ్ళ జీవితాలకు అవసరము అనేది జగన్ ప్రభుత్వ వాదన. ఈ వాదనను ముఖ్యంగా దళిత సంఘాలు, దళిత ఓరియంటేషన్ ఉన్న వాళ్ళు చాలామంది సపోర్ట్ చేశారు. ఎందుకంటే ముఖ్యంగా దళిత్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చాలా వరకు పేదలుగానే ఉంటారు, దళిత్స్ పేదలుగానే ఉంటారు, పట్టణాలకు వచ్చి చదువుకునే పరిస్థితి ఉండదు. అలాగే ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టి, పెద్ద పెద్ద ఫీజులు కట్టి చదివే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవాలి. గవర్నమెంట్ స్కూల్స్లో తెలుగు మీడియంలో చదివితే వాళ్లకు రేపు ఉద్యోగ అవకాశాలు రావు. గతంలో అదే ఇప్పటిదాకా అదే జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం చదువు అవసరము అనేది చాలా దళిత ఓరియంటేషన్ ఉన్న మేధావులు, పీపుల్ చాలామంది ఆర్గ్యూ చేశారు. ఇది తక్షణ అవసరము పీపుల్కి, యూత్కి ఉద్యోగ తక్షణ అవసరం కాబట్టి, ఉద్యోగానికి ఇంగ్లీష్ అవసరం కాబట్టి ఇంగ్లీష్ నేర్పించాలనే ఒక తక్షణ అవసరం నుంచి వచ్చిన ఒక డిమాండ్ ఆర్గ్యుమెంట్. ఇక రెండో పక్షం, అంతకుముందు టీడీపీ ఇదే ఆర్గ్యుమెంట్తో ఉంది, ఇప్పుడు టీడీపీ ఇదే ఆర్గ్యుమెంట్తో ఉంది. టీడీపీ కాదు, టీడీపీకి మద్దతుదారులైన కొంతమంది మేధావులు కావచ్చు, మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ కూడా మొన్న మీటింగ్లో మాట్లాడాడు తెలుగు గొప్పతనం. ఈ తెలుగు గురించి ఆర్గ్యుమెంట్ చేస్తున్న వాళ్ళు కూడా నిజానికి తెలుగులో చిన్నప్పటి నుంచి, అంటే మాతృభాషలో చిన్నప్పటి నుంచి విద్య నేర్పించడం వల్ల ఏం జరుగుతుంది అనే దానికంటే కూడా వాళ్ళు సెంటిమెంట్లు, తెలుగు మీద సెంటిమెంట్ ఎక్కువగా వాళ్ళను ప్రభావితం చేస్తుంది. మన దేశంలో చాలా కాలంగా సహజంగా మన సంస్కృతికి సంబంధించి, భాషకు సంబంధించి సెంటిమెంట్లు చాలా ఎక్కువ. సెంటిమెంట్ల మీద ఆధారపడి మనం డెసిషన్స్ తీసుకుంటాం మన జీవితానికి సంబంధించి. అది తప్పు అనేది ఎవరు చెప్పినా వినిపించుకునే పరిస్థితి ఉండదు. కుటుంబ సంబంధాలు కావచ్చు, భాష కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఈ విధమైనవన్నీ కూడా సెంటిమెంట్ మీద ఆధారపడి డిసిషన్స్ తీసుకుని, తెలుగు అనేది కూడా భాషకు సంబంధించిన ఒక సెంటిమెంట్. నా భాషను ఇంగ్లీషు ఆక్రమిస్తున్నది, ఇంగ్లీషు నా భాషను లేకుండా చేస్తున్నది. అంటే ఉదాహరణకి ఈ తరం, ఒక తరము రెండు తరాలు దాదాపుగా తెలుగు రాయలేని పరిస్థితి ఈ రోజుకైతే. పిల్లలు చాలామంది ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో, మిగతా చోట్ల కూడా కావచ్చు, మాతృభాష మాట్లాడతారు, ఇళ్లల్లో మాట్లాడతారు కాబట్టి, చుట్టూ సమాజంలో మాట్లాడతారు కాబట్టి మాట్లాడగలరు, కానీ రాయలేరు. తెలుగు రాయడం దాదాపుగా మర్చిపోయారు. తెలుగు మీడియంలో చదువుతున్న పిల్లలు మాత్రమే తెలుగు రాయగలరు. కాబట్టి తెలుగు పూర్తిగా అంతరించిపోతుందనే ఒక ఆవేదన, అంతరించిపోవడం వల్ల సమాజానికి ఏదో జరుగుతుందని కాకుండా అంతరించిపోవడం వల్ల నా ఏమంటే సంస్కృతి, నా ప్రాచీన సంస్కృతి అంత నాశనం అయిపోతుందని ఒక సెంటిమెంట్తో కూడుకున్న ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఈ రెండు ఆర్గ్యుమెంట్స్ కరెక్టా తప్ప అనేవి మనం ఈరోజు ఇక్కడ నిలబడి నిర్ణయించలేం. ఎందుకంటే చదువు అనేది ఇప్పుడున్న మన కండిషన్లో చదువు అనేది ఎందుకు అనే ప్రశ్న వేసుకుంటే, చదువు అనేది ఉద్యోగం కోసం అనే ఒక అర్థం ఈరోజు సమాజంలో నిండిపోయింది. నిజంగా చదువు ఉద్యోగం కోసమేనా? చదువు మన జ్ఞానం కోసమా, మన జీవితం కోసమా అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, చదువు అనేది విద్య నేర్చుకునేది ఉద్యోగం కోసమే కాదు, మన లైఫ్ను సరిగ్గా నడిపించడం కోసం విద్య ఉపయోగపడాలి. మన లైఫ్ కరెక్ట్ దారి ఎంచుకోవడం కోసం మన విద్య ఉపయోగపడాలి. దానికి సంబంధించిన జ్ఞానం మనం నేర్చుకోగలగాలి. అందులో భాగంగానే బతకడం కోసం ఒక ఉద్యోగం చేయగలగాలి, అందులో భాగంగానే. కానీ ఈరోజు కండిషన్ అలా లేదు. చదువు అనేది ఒక్క ఉద్యోగం కోసమే అనేది డిసైడ్ అయిపోయింది. తల్లిదండ్రులు అదే నిర్ణయానికి వచ్చారు, కాలేజీలు స్కూళ్ళు అవే నిర్ణయానికి వచ్చాయి, పిల్లలను కూడా అవే నిర్ణయానికి వచ్చిన దాకా రుద్దుతున్నారు పిల్లల మీద. అందులో భాగంగానే వాళ్ళు చూడండి, నారాయణ, చైతన్య లాంటి చిన్నప్పటి నుంచే ఐఐటి, చిన్నప్పటి నుంచే ఐఐటి అంటే వాళ్ళ మీద భారం పెడుతున్నారా? వాళ్ళను సున్నితంగా ఉండే చిన్న పిల్లలను సృజనాత్మకత లేకుండా అన్నీ నాశనం చేసి, మెదడును నాశనం చేసి ఒక భారాన్ని వాళ్ళ మీద పెట్టి ఒక యంత్రంలాగా తయారు చేస్తున్నారా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈరోజు అవసరం అనే ఉద్యోగం అనే ఒక అవసరం కోసమే చదువు వినియోగపడుతుంది, చదువును ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కావాల్సింది ఇంగ్లీష్ మీడియమే. దేనికోసం? పిల్లలు డెవలప్ అవ్వడం కోసం, జ్ఞానం రావడం కోసం కాదు. పిల్లలు రేపు ఉద్యోగం చేయడం కోసం ఇంగ్లీష్ రావాలి. ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగిన వాళ్ళు కలిగిన వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. జ్ఞానం లేకపోయినా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉద్యోగం వస్తుందా? వస్తుంది కావచ్చు, కానీ నిలబెట్టుకోలేరు. బ్రహ్మాండంగా ఇంటర్వ్యూ చేయగలరు, ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడగలరు. కొంతమంది అమెరికన్ యాక్సెంట్ కూడా మాట్లాడగలరు, అమెరికాలో ఉద్యోగం సంపాదించుకోగలరు. కానీ రేపు నిలబెట్టుకోగలరా జ్ఞానం లేకపోతే? జ్ఞానాన్ని పెంపొందించుకోగలిగితే నిలబెట్టుకోగలుగుతారు, లేకపోతే లేదు. అంటే ఇంగ్లీష్ అనేది ఒక భాష అనే విషయం దాదాపుగా మనం మర్చిపోయినాం. ఇంగ్లీష్ అనేది ఒక జ్ఞానం అనే విధంగా మనం అర్థం చేసుకుంటున్నాం. కానీ ఇంగ్లీష్ జ్ఞానం కాదు, ఇంగ్లీష్ ఒక భాష మాత్రమే. తెలుగు ఏ విధంగా భాష, హిందీ భాష ఎలాగో, మలయాళం ఎలాగో, కన్నడ ఎలాగో, ఇంగ్లీష్ కూడా అంతే. అయితే ఇంగ్లీష్ ప్రపంచంలో ఎక్కువ మంది మాట్లాడతారు కాబట్టి ప్రపంచంలో అగ్రరాజ్యాలని చెప్పుకుంటున్న అమెరికా లాంటి దేశాల్లో ఇంగ్లీష్ నడుస్తుంది కాబట్టి మనలాంటి వాళ్ళందరము ఉద్యోగాలు చేసి లక్షలు సంపాదించడానికి తహతహలాడే అమెరికా, కెనడా, బ్రిటన్ లాంటి చోట్ల ఇంగ్లీష్ మాతృభాష కాబట్టి దాన్ని నేర్చుకోవడానికి, ఆ డబ్బులు సంపాదించుకోవడం కోసం దాన్ని నేర్చుకోవడానికి మనం తహతహలాడుతాం. జ్ఞానం కోసం కాదు, ఆ డబ్బులు సంపాదించుకోవడానికి తహతహల్లో భాగమే ఇంగ్లీష్ నేర్చుకోవడం. అంతకు మించి ఇంగ్లీష్కున్నది ఏమీ లేదు. అయితే దీనికి మించి ఇంగ్లీష్ ఇంకొకటి ఉంది. ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ జ్ఞానం ఇంగ్లీష్ పుస్తకాల్లో ఉంది. సైన్స్ మ్యాక్సిమం ఇంగ్లీష్ పుస్తకాల్లో ఉంటుంది. మనం ఎక్కువ జ్ఞానం సంపాదించాలి అంటే ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం అవసరం. ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం అవసరం అంటే ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ వచ్చి ఉండాలంటే చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే వస్తుందా ఇంగ్లీషు? చిన్నప్పటి నుంచి 10th వరకు తెలుగు మీడియంలో చదివి తర్వాత ఇంగ్లీష్ మీడియంలోకి మారిన వాళ్ళు కూడా ఇంగ్లీష్ బ్రహ్మాండంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అందరూ అది చేయలేకపోవచ్చు, కొంతమంది ఆ విధంగా కూడా చేయగలుగుతారు. ఉన్న ఉత్సాహం, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ను బట్టి ఆ విధంగా ఇంగ్లీష్ నేర్చుకొని చదువుతున్న వాళ్ళు ఉన్నారు. నిజం చెప్పాలంటే పుస్తకాలకు సంబంధించిన నాలెడ్జ్ కానీ, ఈరోజు ఆన్లైన్లో నాలెడ్జ్ కానీ రావాలంటే ఇంగ్లీష్ అవసరం. దానికి ఇంగ్లీష్ ఉపయోగమే. కానీ దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే పిల్లల ఎదుగుదల. పిల్లల ఎదుగుదల అంటే భౌతిక ఎదుగుదల అనే కాదు, మానసిక ఎదుగుదల. పిల్లలు మానసికంగా సృజనాత్మకంగా ఉండాలంటే ఏ భాషలో చదువు చెప్తే ఉంటారు? అసలు చదువు పిల్లల సృజనాత్మకత ఎదుగుదలకు ఉపయోగపడుతుందా అనేది కూడా మనం ఖచ్చితంగా ఆలోచించాలి. నిజంగా తెలుగు వాదులు ఇంగ్లీష్ వాదులు అని కొట్టుకుంటున్న వీళ్ళు ఇవేం ఆలోచించట్లేదు. వాళ్ళు ఉద్యోగాలు రావాలా వద్దా రెండు విషయాలు ఆలోచిస్తున్నారు తప్ప ఇంతకు మించి ఆలోచించట్లేదు. కానీ పిల్లలు చిన్నప్పటి నుంచి చాలా క్రియేటివ్గా ఉంటారు. మనకంటే మన పిల్లలు చాలా క్రియేటివ్గా ఉంటారు. ఒక తరం కంటే నెక్స్ట్ తరం ఇంకా చాలా క్రియేటివ్గా మనకు చాలా ముందు ముందు చూపుతూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఎక్కువ ప్రశ్నలు వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అన్ని చుట్టూ సందేహాలే కనబడతాయి, ప్రతిదీ అనుమానాలే ఉంటాయి, ప్రతిదీ డౌట్స్ విపరీతంగా వస్తాయి, ఆ సందేహాలు ఉంటాయి. వాటిని అడగాలనిపిస్తుంది వాళ్ళకి, వాటి జవాబు కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళు అడిగితే ఏ భాషలో అడగాలి? అడగాలి అంటే అంత ఈజీగా డైరెక్ట్గా ఈరోజు ఇంత ఆలోచిస్తున్నా మనం అడిగినట్టుగా వాళ్ళు అడగలేరు. కానీ వాడు అడగాలి. అడగాలంటే వాళ్ళకు వచ్చిన భాషలో, చిన్నప్పటి నుంచి నేర్చుకున్న భాషలో, అది మాతృభాష. మన దగ్గర అయితే తెలుగు భాష. తెలుగు భాషలోనే సరిగా ప్రశ్నలు అడగలుగుతారు వాళ్ళు. తెలుగు భాషలోనే వాళ్ళకు అర్థమైనట్టుగా మనం చెప్పగలుగుతాం. ఇంగ్లీష్ భాషలో వాళ్ళకు అర్థమైనట్టుగా చెప్పలేము కూడా చిన్నప్పుడు. వాళ్ళకు చెప్పకుండా వాళ్ళు అడిగింది రే పోరా పక్కకు పోరా అన్నాం అనుకో, కథం, వాళ్ళ క్రియేటివిటీ దెబ్బతింటుంది, వాళ్ళ ఎదుగుదల, మైండ్ ఎదుగుదలనే దెబ్బతింటుంది. కానీ మనం ఏమనుకుంటున్నాం ఇవాళ వాళ్ళ ఎదుగుదల అంటే చిన్నప్పటి నుంచి ABCDలు నేర్పించడం దగ్గర నుంచి, పదాల దగ్గర నేర్పించడం, A for Apple ఏ ఫర్ యాపిల్ 2 ఏళ్ల పిల్లడో పిల్లగాడో అమ్మాయో 2 ఏ పిల్ల యాపిల్ అని జెడ్ వరకు చదివితే వాళ్ళ తల్లిదండ్రులు పొంగిపోతారు. కథం ఇక మా వాడు బ్రహ్మాండం, మా అమ్మాయి చూసినా ఎంత గొప్పగా ఉందని. యాక్చువల్గా అది బట్టి పట్టడమే, అంతకు మించి ఏం లేదు అందులో. బట్టి పడ్డ క్రియేటివ్నెస్ ఏం లేదు అందులో. కానీ క్రియేటివ్నెస్ ఉండాలంటే ఆ పిల్లలు తమంతల తాము ప్రశ్నించి తెలుసుకునేది ఉంటుంది కదా, అందులో వాళ్ళ ఎదుగుదలకు కారణమవుతుంది అది. ఆ విధంగా తెలుగు భాష, ఒకవేళ తెలుగు భాష చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారు కాబట్టి, చిన్నప్పటి నుంచి ఇంట్లో ఇంగ్లీష్ అయితే మాట్లాడం కదా. పుట్టిన పిల్లలకు మనం నేర్పించే తెలుగు భాషే. ఎవరు ఏమనుకున్నా మనం తెలుగు భాషే నేర్పిస్తాం. భార్యాభర్తలు తెలుగు భాషే మాట్లాడతారు, అమ్మమ్మ నాయనమ్మలు అందరూ తెలుగే మాట్లాడతారు. ఇక్కడ వాళ్ళకి తెలుగే నేర్పిస్తారు. వాళ్ళకి తెలుగు అర్థమైనంత ఈజీగా ఇంగ్లీష్ అర్థం కాదు. <clears throat> స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నేర్పించే ఇంగ్లీష్ ఏం నేర్పిస్తారు? ఇంగ్లీషు బట్టి పట్టడమే నేర్పిస్తారు తప్ప జ్ఞానం ఏం ఉండదు అందులో. ఇందాక చెప్పినట్టు A for apple, B for ball ఇటువంటివి ఉంటాయి తప్ప జ్ఞానమే ఉండదు. పెరుగుతున్న కొద్దీ ఇంగ్లీష్లో ఏముంటుంది, వాళ్ళ చదువు వాళ్ళ ఉద్యోగానికి సంబంధించి ఏవో లెక్కలు ఇట్లాంటివి ఉంటాయి తప్ప సమాజానికి సంబంధించి వాళ్ళలో మెదడులో తొలుస్తున్న ప్రశ్నలకు జవాబులు ఏమి ఆ చదువులో ఉండవు. సమాజంలో వాళ్ళు రోజు ఎదుర్కొంటున్న చూస్తున్న వాటికి వాళ్ళ మనసుల్లో వస్తున్న ప్రశ్నలకు జవాబులు కావాలి వాళ్ళకి. ఆ జవాబులు వాళ్ళ పుస్తకాల్లో, అది తెలుగు పుస్తకమైనా ఈరోజు ఇంగ్లీష్ పుస్తకమైనా ఇవాళ మన చదువుల్లో దొరకవు. దొరకాలంటే వాళ్ళని ప్రశ్నించేటట్టు మనం ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు ప్రోత్సహించి తల్లిదండ్రులు జవాబులు చెప్పాలి, టీచర్లు కూడా జవాబులు చెప్పాలి. అది సొంత భాషలోనే అయితే వాళ్ళు సృజనాత్మకత డెవలప్ అవుతుంది, వాళ్ళలో మెదడు పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి తెలుగు భాషలోనే చదువు చెప్పాలి అనేది ఇంకొక ఆర్గ్యుమెంట్. ఈ రెండు ఆర్గ్యుమెంట్లో ఏది కరెక్ట్ అంటావు? ఇప్పుడున్న కండిషన్లో చిన్నప్పటి నుంచి తెలుగు భాషలో నేర్పిస్తే వాళ్ళు ఇంగ్లీషు ఇంటర్లోన డిగ్రీకి పోయిన తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవడం అంత ఈజీ కాదు. కొంతమంది నేర్చుకోవచ్చు, మెజారిటీగా అంత ఈజీ కాదు. వాళ్ళు పోటీ ప్రపంచంలోకి వచ్చి ఉద్యోగం కోసం అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడలేరు. ప్రైవేట్ స్కూల్స్లో చదివే, పెద్ద పెద్ద స్కూల్స్లో చదివే పిల్లలతో పోటీపడి వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడలేరు, ఉద్యోగం సంపాదించలేరు. కాబట్టి వాళ్లకు తెలుగు భాష మరి అవసరమా? తెలుగు భాషలో నేర్పిస్తే ఉపయోగమా కాదా? అలాగే ఇంగ్లీష్ భాషలో చిన్నప్పటి నుంచి నేర్పిస్తే క్రియేటివ్నెస్ తగ్గిపోతుంది వాళ్ళలో. వాళ్ళలో మైండ్ ఎదగడం అనేది, సమాజానికి సంబంధించిన నాలెడ్జ్ తగ్గిపోతుంది. అందుకని తెలుగు భాష నేర్పించాలా? ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది మొత్తం వ్యవస్థకు సంబంధించిన వ్యవహారం. మన వ్యవస్థనే ఇవాళ ఉద్యోగాల కోసం చదువు అనేది మాత్రమే తయారు చేసింది. ఇది ఇవ్వాలడిదే కాదు, మన వ్యవస్థ మొదటి నుంచి ఇట్లనే ఉంది. ఇప్పుడు కొత్తగా స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాడు మెకాలే అనే అతను వచ్చి మన దేశంలో ప్రవేశపెట్టిన విద్యా విధానం వాళ్ళకు కావాల్సిన చెప్రాశీలు అంటే క్లర్కులు లాంటి వాళ్ళను, చెప్రాశి లాంటి వాళ్ళను తయారు చేసుకోవడానికి చదువు ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆ చదువు మాత్రమే మెకాలే తయారు చేశాడు. బ్రిటిష్ వాళ్ళకు ఆ రోజు అవసరం ఏంటి? బ్రిటన్ నుంచి ఇంజనీర్లను తెచ్చుకుంటారు, డాక్టర్లను తెచ్చుకుంటారు, రోడ్లు ఊడ్చే వాళ్ళని తెచ్చుకోలేరు, రాతలు చిన్న చిన్న లెక్కలు చేసి రాతలు రాసి క్లర్క్లను తెచ్చుకోలేరు. వాళ్ళని తయారు చేయడం కోసం ఇక్కడ చదువు మొదలుపెట్టారు. అంతవరకే ఆ చదువు, క్లర్క్లను తయారు చేసే చదువు మాత్రమే మన దగ్గర బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టారు. ఈ రోజుకు మనం దాన్నే కొనసాగిస్తున్నాం, కొద్దిగా ఇటువంటి మార్పులతో, కొన్ని చిన్న చిన్న మార్పులతో ఈ రోజుకు అదే చదువు కొనసాగుతుంది. అంటే మన చదువులు క్లర్క్లను తయారు చేయడానికి ఉపయోగపడే చదువులే. ఇంజనీరింగ్లు చదువుతున్నాం, మెడిసిన్లు చదువుతున్నాం, అన్నీ చదువుతున్నాం, కానీ ఇవన్నీ కూడా యూరప్ తరహా చదువులే. దీంట్లో ఎక్కడా మన దేశానికి అనుగుణమైన చదువు ఏమీ లేదు. అట్లని ప్రతి దేశానికి అనుగుణమైన చదువే ఉంటుందా? డాక్టర్ చదవాల్సిన వాడు భారతదేశం సపరేట్ డాక్టర్ ఉంటాడా, అమెరికాకు సపరేట్ డాక్టర్ ఉంటాడా? అట్లేమి ఉండదు. కానీ చిన్నప్పటి నుంచి నేర్పించే జ్ఞానంలో మన దేశానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి, అది ఉండట్లేదు. ఒక రోబోలను తయారు చేసే చదువు మాత్రమే మన దగ్గర ఉంటుంది. ఒక్క భారతదేశమే కాకపోవచ్చు, దాదాపు అధిక జనాభా ఉన్న ఆసియా లాంటి చాలా దేశాల్లో ఈ విధంగానే తయారవుతుంది. కాబట్టి ఈరోజు ఇంగ్లీష్ కరెక్టా తెలుగు కరెక్టా అనేది ఇప్పుడున్న కాల పరిస్థితుల మేరకి ఇవాళ అత్యవసరం ఇంగ్లీషే. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాలు కావాలి కాబట్టి, జ్ఞానం అవసరం లేదు, ఉద్యోగాలే కావాలి కాబట్టి ఇంగ్లీష్ కావాలి. కానీ వ్యవస్థ మారాలి, పిల్లలను జ్ఞానవంతులుగా తయారు చేయాలి అని ఒకవేళ వ్యవస్థ మారితే అప్పుడు మాతృభాషలోనే చిన్నప్పటి నుంచి నేర్పించడం అవసరం.
హ్మ్. మామూలుగా మనం చూసుకున్నట్లయితే మీరు ఇందాక అన్నట్టు చాలా స్కూల్స్‌లో ఇంగ్లీష్, ఇంగ్లీష్ అంటారు కదా! ఇప్పుడు నార్మల్‌గా ఇంట్లో మన మాతృభాషే ఉంటది. కానీ పేరెంట్స్ కూడా దీనికి ఎక్కువ సపోర్ట్ ఇంగ్లీష్ ఉండాలి. మా పిల్లలు ఇంగ్లీష్‌లో మాట్లాడాలి అని ఇంటర్నేషనల్ స్కూల్స్‌లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసాక అక్కడ తెలుగు ఉండదండి. ఈ పిల్లవాడికి అసలు ఇంగ్లీషే తెలీదు. మనం పోనీ ఇంట్లో మాట్లాడతారా అంటే ఇంట్లో కూడా తెలుగే ఉంటుంది. సో, అక్కడికెళ్ళగానే don't talk Telugu, only English అని చాలా స్ట్రిక్ట్‌గా వాళ్ళని మాట్లాడనివ్వరు. ఇప్పుడు అతనికి క్వెషన్స్ ఏదైనా ఇస్తుంటే బోర్డ్ మీద చాలా క్వెషన్స్ ఒస్తాయి. కానీ అతను అడగలేడు. ఎందుకంటే ఇంగ్లీష్‌లోనే మాట్లాడాలి కాబట్టి. ఇది కూడా మానసికంగా పిల్లల మీద ప్రభావం చూపుతుందంటారా?
ఖచ్చితంగా చూపిస్తుంది పిల్లల మీద. హై క్లాస్ సొసైటీలో ఉండే పిల్లలు, వాళ్ళ కుటుంబాల్లో ఉండే పిల్లల్ని పక్కన పెడితే వాళ్ళు కొంత ఇంగ్లీష్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. Majority middle class, lower middle class, poor people విషయంలో పిల్లల్ని తీసుకెళ్ళి పెద్ద పెద్ద స్కూల్లో వాళ్ళకి అనువుగాని, వాళ్ళు నెలకు 10,000 సంపాదించినా సరే అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టి అనువుగాని స్కూల్లో, ఇంటర్నేషనల్ అని ఇలాంటి స్కూల్లో, ఏసీ బస్సులని అలాంటి స్కూల్లో చేర్పిస్తే ఆ పిల్లలు ఖచ్చితంగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోనవుతారు. మిగతా పిల్లలతో పోటీ పడలేరు. వాళ్ళు మానసికంగా కూడా చాలా దెబ్బతినే అవకాశం ఉంటుంది. దీనికి కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రులు చుట్టూ సమాజాన్ని చూసి వాళ్ళ చుట్టాలో, వాళ్ళ ఫ్రెండ్సో, లేకపోతే ఆ పక్క ఉన్న వాళ్ళు, ఈ పక్క ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవడం, వాళ్ళు అమెరికాకు పోవడం, కోట్లు సంపాదించడం, లక్షలు సంపాదించడం, కార్లు వేసుకొని తిరగడం, పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడడం, ఇవి వీళ్ళని ఆకర్షిస్తాయి, రెచ్చగొడతాయి తల్లిదండ్రులను. మేము చేయలేకపోయినా మా పిల్లలన్నా చేయాలి. మన దగ్గర ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే భారతదేశంలో, మిగతా దేశాల్లో కూడా ఉండొచ్చు, తము కొన్ని చేయాలనుకుంటారు, చేయలేకపోతారు. డాక్టర్ కావాలి, నేనే డాక్టర్ కావాలనుకుంటా, కాలేను. అప్పుడున్న ఎంసెట్ కూడా లేదు మా అప్పుడు. కానీ ఇంటర్లోనే సరిగ్గా డక్కా మొక్కి తిని పాస్ అవుతాయి. ఇంక ఎంబీబీఎస్ చేయలేడు, కానీ కోరిక మిగిలిపోతుంది. తన పిల్లవాడు డాక్టర్ కావాలనుకుంటారు, లేకపోతే అమ్మాయి డాక్టర్ కావాలనుకుంటారు. దానికోసం చిన్నప్పటి నుంచి రాచి రంపన పెడతారు, నువ్వు డాక్టర్ డాక్టర్ డాక్టర్. చిన్నప్పుడైతే సరే నిజమేనేమో నేను డాక్టర్ని అయితే అనుకుంటారు, కానీ ఇంటర్కి వచ్చాక అర్థమవుతుంది వాళ్ళ కూడా వాళ్ళ కెపాసిటీ ఏంటి, ఏం చదవగలుగుతారు, ఎంత చదవగలుగుతారు, డాక్టర్ అయ్యేంతగా వాళ్ళు చేయగలుగుతారా లేదా వాళ్ళకి తెలుస్తుంది. తల్లిదండ్రుల ఒత్తిడి వల్ల పిల్లలు ఆ విధంగా ఏమంటారు రోబోల్లాగా తయారవుతారు. కొంతమంది ఒత్తిడి జయిస్తారు, నిజంగానే డాక్టర్లు అవుతారు. కొంతమంది నారాయణ చైతన్యంలో ఒత్తిడి లాంటి తల్లిదండ్రుల ఒత్తిడి, నారాయణ చైతన్యం లాంటి దుర్మార్గమైన కాలేజీల్లో ఒత్తిడి, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతారు. ఇంకొంతమంది ఎటు కాకుండా అరాచకవాదులుగా తయారై రోడ్డు ఏ ఉద్యోగాలు చేయకుండా బయట తిరిగే పరిస్థితి, చదివే సరిగా వంట పట్టకుండా తిరిగే పరిస్థితి ఉంటాయి. దీనికి కారణం అంటే తల్లిదండ్రులు ఒక్కటే కారణం అని చెప్పలేము. తల్లిదండ్రుల మీద చూపిస్తున్న సమాజ ప్రభావం. ఏ తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలు బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటారు, తప్పేం లేదు. అలా కోరుకోవడంలో సమాజ ప్రభావం. ఒకప్పుడు నా కొడుకు కలెక్టర్ కావాలనుకునేవాడు, లేదా పోలీసు కావాలనుకునేవారు. ఇప్పుడు ఎవ్వరు అనుకోవట్లే. నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, రెండే. దానికోసం నారాయణలో చేర్చాలన్నా చైతన్యంలో చేర్చాలి, ఇవి కూడా రెండే. ఏవైనా రెండు ఆప్షన్సే, అంతకుమించి వేరే ఉండదు. డిగ్రీ చేయాల్సిన అవసరం లేదు, డిగ్రీ పనికి మారింది. మన రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్పాడు ఆర్ట్స్ వేస్ట్ అని. ఆయన ప్రకటించాడు బహిరంగ ముఖ్యమంత్రిగా ఉండగా, ఆర్ట్స్ వేస్ట్, ఆర్ట్స్ ఇంకెందుకు పనికిరాదని. ఆర్ట్స్ లేకుంటే ఒక మనిషి నిర్మాణం జరగదు. మానసిక నిర్మాణం ఆర్ట్స్ వల్ల మానసిక నిర్మాణం జరుగుతుంది.
లెక్కల వల్ల జరగదు మానసిక నిర్మాణం, ఇంజనీర్ అవ్వడం వల్ల జరగదు. ఆర్ట్స్ ఒక మనిషిని మానసికంగా నిర్మిస్తుంది. ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల మనిషి అద్భుతమైన మనిషిగా తయారవుతాడు. అలాంటి ఆర్ట్సే అవసరం లేదన్నాడు. ఎందుకంటే ఉద్యోగాలు లేవు. ఆర్ట్స్ చదివిన వాడికి ఉద్యోగం ఏంటి అంటే బీఈడి రాస్తే టీచర్ ఉద్యోగం తప్ప ఇంకోటి గతి లేదు ప్రస్తుతం. దానివల్ల పిల్లల తల్లిదండ్రులు అందరూ ఒక ఎడ్జికి వెళ్ళిపోయారు, వేరే గత్యంతరం లేని పరిస్థితికి వెళ్ళిపోయి డాక్టరా ఇంజనీరా, అందుకని వాళ్ళని రుద్దడం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాళ్ళ మెదడుకు మించి మనం భారం పెడుతున్నామా లేదా ఎవ్వరు ఆలోచించారు. అసలు పిల్లలు మానసికమైన సమస్య ఉంటుందనే ఎవరికి తెలియదు అసలు తల్లిదండ్రులకి. పిల్లలకు మానసికమైన సమస్య ఉంటుంది, దానివల్ల ఇబ్బంది పడతారు చిన్నప్పటి నుంచే, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడతారు. మనం అర్థం చేసుకోవాలనేది ఏ తల్లిదండ్రులకు ఉండదు. మానసిక సమస్య ఉంటుందని ఈ మధ్య కాలంలో కొంతమంది అర్థం చేసుకుంటున్నారే తప్ప చాలామంది మెజారిటీ 90% పీపుల్ ఇవాళకి పిల్లలకు మానసిక సమస్యలు ఉంటాయని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. దానివల్ల మానసిక సమస్యలు తల్లిదండ్రుల వల్లే వస్తాయి, ఎక్కువ వచ్చేది తల్లిదండ్రుల వల్లే. మళ్ళీ దానివల్ల ఒత్తిడి పెరిగి కూడా పిల్లలు మానసికంగా మీరు అన్నట్టు చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు ఇవాళ.
చూసారు కదండీ! ఇంతటి చక్కటి విషయాలు మనకు అందించినందుకు thank you sir.